నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాళ టాపిక్ వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీలోను టీడీపీలోను పార్టీ పదవుల్లోనూ ఇన్ఛార్జీల్లోనూ మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారు. వైసీపీ కూడా పూర్తిగా కసరత్తు స్టార్ట్ చేసింది. రీసెంట్గా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పార్టీ పదవుల బాధ్యతలు మార్పులు చేర్పులు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పదవుల్లోన మార్పులు చేర్పులు చేస్తూ వస్తుంది వైసీపీ పార్టీ. అలాగే టిడిపి పార్టీ కూడా 11 స్థానాలు ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందో ఆ స్థానాల్లోన టిడిపి పార్టీ అభ్యర్థులు ఓడిపోయిన స్థానాల్లోన మార్పులు చేర్పులు చేయాలని చూస్తుంది. ఎందుకు ప్రధానంగా అక్కడ ఓడిపోవడం జరిగింది, అక్కడ ఎలాంటి ఫ్యాక్టర్స్ పనిచేశాయి, నిజానికి వీళ్ళు కరెక్ట్గా ఎన్నికల్లో పోటీ చేశారా లేదా, లేకపోతే అక్కడ ఏవైనా సరే సమస్యలు ఉన్నాయా, వీళ్ళు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి అని రాష్ట్ర అధిష్టానం టిడిపి పార్టీలో కీలక చర్చలు జరుగుతున్న వేళ టిడిపి పార్టీ అధినేత సంచలనమైన నిర్ణయం తీసుకోబోతున్నారనేది మనకి వినిపిస్తున్న గట్టి మాట. రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే టిడిపి పార్టీ ఓడిపోయిన స్థానాలు ఉన్నాయో అక్కడ ఎక్కడైతే బలహీనంగా ఉంటుందో నాయకత్వం, ఆ నాయకుడిని మార్చి కొత్తగా ఇన్ఛార్జిని నియమించే అవకాశం ఉంది. అలాగే 1-2 స్థానాల్లో కాకుండా మిగతా ప్రతి చోట మార్చే అవకాశం ఉందని పార్టీలోన బలంగా వినిపిస్తున్న మాట. ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 2024 ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 స్థానాల్లోన విజయ డంకా మోగించింది. అవి ఏ ఏ స్థానాలు అనేది ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. పుంగనూరు నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. మరొక నియోజకవర్గం చూసుకున్నట్లయితే తంబళ్లపల్లె, అక్కడ కూడా పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, ఇక్కడ కూడా ఆయన గెలిచారు. ఆయనతో పోటీ పడినటువంటి టిడిపి అభ్యర్థి జయచంద్రారెడ్డి అక్కడ ఓడిపోవడం జరిగింది. పుంగనూరులోన చెల్లా రామచంద్రారెడ్డి టిడిపి పార్టీ అభ్యర్థి అక్కడ ఓడిపోవడం జరిగింది 2024 ఎన్నికల్లో. ఇంకా ఆలూరు నియోజకవర్గానికి వచ్చేస్తే బూసిని విరూపాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. అక్కడ టిడిపి పార్టీ అభ్యర్థి వీరభద్రగౌడు ఓటమి పాలు చవిచూశారు. మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గెలిచారు. అలాగే రాఘవేందర్ రెడ్డి అక్కడ ఓడిపోవడం జరిగింది టిడిపి పార్టీ అభ్యర్థి అయినా. ఇంకా పులివెందుల నియోజకవర్గానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ పులివెందుల నియోజకవర్గంలో గెలిచారు. అక్కడ బీటెక్ రవి టిడిపి పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఇక రాజంపేట నియోజకవర్గానికి వస్తే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. బాలసుబ్రహ్మణ్యం సుగాసి అనే వ్యక్తి అక్కడ ఓడిపోవడం జరిగింది. బద్వేల్లోన దాసరి సుధా, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీలోన దాసరి సుధా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించారు. ఇంకా బొజ్జ రోషన్ అక్కడ ఓడిపోవడం జరిగింది. దర్శి నియోజకవర్గానికి వస్తే శివప్రసాద్ రెడ్డి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. గొట్టిపాటి లక్ష్మి అక్కడ ఓడిపోవడం జరిగింది. ఎర్రగొండపాలెం తాటిపత్రి చంద్రశేఖర్ ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. అలాగే టిడిపి పార్టీ నుంచి పోటీ చేసినటువంటి గూడూరు ఎరిక్షన్ బాబు ఈయన ఓడిపోవడం జరిగింది. ఇక పాడేరు నియోజకవర్గానికి వస్తే విశ్వేశ్వర్ రాజు ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. అలాగే ఎట్టి ఈశ్వర్ ఈయన వచ్చేసి టిడిపి పార్టీ నుంచి ఓడిపోవడం జరిగింది. అరకు వ్యాలీ రేగం మస్తలింగం ఈయన గెలవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. పగిలి రాజారావు ఈయన ఓడిపోవడం జరిగింది. ఇలాగా మొత్తానికి 11 అసెంబ్లీ స్థానాలు పుంగనూరు, తంబళ్లపల్లి, ఆలూరు, మంత్రాలయం, పులివెందుల, రాజంపేట, బద్వేలు, దర్శి, ఎర్రగొండపాలెం, పాడేరు, అరకు వ్యాలీ ఇలా 11 నియోజకవర్గాల్లోన టిడిపి పార్టీలో ఎక్కడైతే ఓడిపోయి ఉంటారో వాళ్ళని ఆ నాయకత్వాన్ని మార్చి కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేయాలని పార్టీ అధిష్టానం చూస్తుంది. ఇలా ఒక్కొక్క నియోజకవర్గంలో ఎక్కడైతే వీక్ వికెట్ మీద ఉంటున్నారో ఈ ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జ్ అభ్యర్థుల్ని మార్చి కొత్త నాయకత్వాన్ని తీసుకొచ్చి కొత్త వ్యక్తులకి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పజెప్పాలని రాష్ట్ర టిడిపి పార్టీ భావిస్తుందని మనకు వినిపిస్తున్న సమాచారం. ఇలా ఈ నియోజకవర్గంలో మార్పులు చేర్పులు చేస్తూ రాబో ఎన్నికల్లోన పార్టీని మరింత పటిష్టం చేసి ఎన్నికల్లో విజయడంకా మోగించాలని ఇటు టిడిపి పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా క్షుణ్ణంగా ఎక్కడెక్కడైతే వీక్గా ఉంటుందో, ఎక్కడెక్కడైతే పార్టీ అభ్యర్థులు యాక్టివ్గా ఉండరో అలాంటి చోట మార్పులు చేర్పులు చేసి ఎవరైతే ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లోన పార్టీ కోసం పనిచేసే వ్యక్తులకు పార్టీ పదవులు ఇచ్చి వాళ్ళని గౌరవించి అలాగే పార్టీని మరింత బలంగా ఏర్పాటు చేసుకుని 2029 ఎన్నికల్లోన ఎన్నికలు వస్తాయి కాబట్టి అప్పుడు పోటీ చేయడానికి బలంగా కింద నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే ఆలోగా నియోజకవర్గాల్లోన పట్టు నిలబెట్టుకోవాలి. మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా అనేక ఎన్నికలు వస్తున్న తరుణంలోన పార్టీ నిర్ణయాలు సంచలనంగా మారాయి. వారి వారి యొక్క బలాలని నిరూపించుకోవాలని చూస్తున్నాయి. ఇలాగా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుందని రాష్ట్ర అధిష్టానం నుంచి ఊహాగానాలు అయితే వినిపిస్తా ఉన్నాయి. రాబో రోజుల్లో ఏ నియోజకవర్గాల్లో అయితే టిడిపి పార్టీ అభ్యర్థులు ఓడిపోయారో కొన్ని నియోజకవర్గాల్లో స్టాండర్డ్ గా ఉన్న అభ్యర్థులను అలాగే కంటిన్యూ చేస్తూ ఎక్కడైతే వీక్ వికెట్ గా ఉంటుందో టిడిపి పార్టీలోన మార్పులు చేర్పులు చేస్తే టిడిపి పార్టీని మరింత బలంగా మార్చుకోవాలని టిడిపి పార్టీ అధిష్టానం భావిస్తుందని మనకు అందుతున్న సమాచారం.